సారంగపూర్ మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ దుబ్బ రాజేశ్వర స్వామి ఆలయంలో ప్రతి సోమవారం జరిగే అన్నదాన కార్యక్రమంలో భాగంగా ఈ సోమవారం కూడా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో కోసన కాంతిరెడ్డి, ఆలయ చైర్మన్ పొరన శంకరయ్యతో పాటు ధర్మకర్తలు మరియు భక్తులు పాల్గొన్నారు.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం శైలదానేన ఏకబిల్వం శివా.